మేడ్చల్ పట్టణంలో గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ఓ భవనం కుప్పకూలిపోయే ప్రమాదంలో ఉంది మేడ్చల్ మున్సిపల్ పరిధిలో గత ఐదు సంవత్సరాల నుంచి గిర్మాపూర్ వెళ్లే దారిలో రైల్వే బ్రిడ్జ్ పనులు చేపట్టారు గిర్మాపూర్ వెళ్లడానికి తాత్కాలికంగా అండర్ పాస్ రోడ్డు వేశారు రైల్వే పనులు కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో దాని పక్కనే ఉన్న జీ ప్లస్ టూ భవనం భారీ వర్షం కురవడం వల్ల భవనం చుట్టుపక్కల ఉన్న మట్టి కొట్టుకుపోయింది దీంతో ఉదయం మేడ్చల్ మున్సిపల్ చైర్పర్సన్ మరి దీపికా నరసింహారెడ్డి మేడ్చల్ మున్సిపల్ కమిషనర్ నాగిరెడ్డి సందర్శించి భవనంలో ఉన్న వారందరినీ ఖాళీ చేయించారు భవనం కూలిపోతుందని చుట్టుపక్కల ఉన్న స్థానికులను అధికారులు అప్రమత్తం చేశారు वही वाला प्रोफाइल है सामान निकालो सामान खाए तो छोड़ दो आप इधर आ जाओ हाँ भाई साहब बाद में कमा सकते हैं <laughs> आप इधर आ जाओ ठीक है <laughs> मिनट फोर नहीं जीरो మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి